सीताराम बोल रे, राधे श्याम बोल रे। समय बड़ा बलवान रे बंदे, समय बड़ा बलवान रे बंदे, समय बड़ा अनमोल रे। सीताराम बोल रे, राधे श्याम बोल रे। समय बड़ा बलवान रे बंदे, समय बड़ा बलवान रे बंदे, समय बड़ा अनमोल रे।
జలాభిషేకం ప్రారంభించాలి. సంతోషంగా స్వామి విగ్రహాలు కూడా కలశాభిషేకం చేయవలసిందిగా మనవి.
కలశ ఊరేగింపు ఎంతో శ్రమతో, భక్తితో నీలకంఠ స్వామి మహిళా మండలి మరియు గురుశెట్టి కాలనీ తోట మైసమ్మ భక్త బృందం, మహిళా భక్త బృందం వారందరూ కూడా కలశాలతో ఊరేగింపుగా రావడం జరిగింది. వారికి మరొకసారి స్వాగతం పలుకుతూ అక్కడ శివలింగం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అభిషేక కార్యక్రమాన్ని చేయవలసిందిగా మనవి. జై శ్రీరామ్.
ప్రవక్ష్యామి మమ ప్రాణపీడ ఉపశాంతయే. ఓం శ్రీ శనైశ్చరాయ నమః. స్థాపయామి, పూజయామి. ఓం రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్. రాహు ధ్యానం ప్రవక్ష్యామి. ఓం ఆసత్యేన సార్వమానోని వేషణముసంపత్యం చ హిరణ్యయేన సవితార ధేనా దేవో యాతి భువనో విపశ్యన్న.
లాస్ట్లో
ఓం శ్రీ గురుస్థాప్యాం పూజయామి. ఓం ఆ విభూతి గంధ
స్వామి పైన ఎక్కదు స్వామి,
ఓం ఆప్యాయస్వ సమేతే విశ్వతః భవావాది సంగ్రహే చంద్రగ్రహణస్థాపయాం పూజయామి. అగ్నిర్మో
అభిషేక కార్యక్రమాన్ని ముగించుకుని వాళ్ళందరినీ కూడా ఈ ప్రాంగణంలోకి, వేదిక ముందుకు అందరినీ కూడా ఇక్కడికి పంపించాల్సిందిగా మనవి.
వివిధ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థులు, శ్రీ సరస్వతి శిశు మందిర్ విద్యార్థులు మరియు వివిధ దేవాలయాలకు చెందినటువంటి పెద్దలు, దేవాలయ కమిటీ భక్తులు
అందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. జై శ్రీరామ్.
అవతచ్చరణస్వగో సహస్రాక్షతే హిరణ్యబాహవేదేనాన్యే దిశాంచ పదయే నమో నమో భక్తేభ్యో హరికేదేభ్యः పశూనాం పతయే నమో నమః సత్యరాజద్విజేపతే పథేనాం పతయే నమో నమో భక్తాజదో వ్యాధినే నానాం పతయే నమో నమో హరికేదాయోపవేదన వృత్తానాం పతయే నమో నమో
కూడా ఇక్కడ జై శ్రీరామ్, జై శ్రీరామ్. సురలహరి వారి భక్తి సంగీత కార్యక్రమం.
అయోధ్యలో 500 సంవత్సరాల వేల హృదయాల యొక్క ఆత్మఘోష ఆ శ్రీరామచంద్ర వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ప్రతి హృదయంలో కూడా మన భారతీయ సనాతన హైందవ సాంప్రదాయాన్ని పరిరక్షించుకోవాలనేటువంటి గొప్ప సంకల్పం జరిగింది. అదే ఇవాళ ప్రతి దేవాలయంలో మహిళల చేత పారాయణాలు చేస్తుంది, హనుమాన్ చాలీసా పారాయణాలు చేస్తుంది, భజన బృందాలను ప్రేరేపిస్తుంది, సామూహిక కార్యక్రమాలను ఎన్నో కార్యక్రమాలు నిర్వహించేందుకు ఆ స్వామివారు, అక్కడ ఉన్నటువంటి స్వామివారు మన అందరికీ కూడా ప్రేరణాత్మకంగా నిలుస్తున్నారు. అదే ఇక్కడ జరుగుతుంది. ఇదే ఆస్వాదంతో, ఇదే సంకల్పంతో మనమంతా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దాం. ఇప్పుడు ఉన్నారు వారు ఎంతో మందికి మార్గదర్శకులు, ధార్మిక ప్రవచనాల్లో ఒక చక్రవర్తిలా తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఏవైతే 10th class non detail లో రామాయణం ప్రచురించబడ్డదో అది సారు రాసినటువంటి రామాయణమే. వాల్మీకి రామాయణంలోని విషయాలన్నీ కూడా ఎక్కడ కూడా పొల్లుపోకుండా యథాతథంగా చిన్నారులకు, భావి భారత పౌరులకు అందించే క్రమంలో వారు చేసిన కృషి చాలా గొప్పది. ఇప్పటికీ కూడా ప్రతి పాఠశాలలో స్వామి సార్ అందించినటువంటి రామాయణాన్ని చదువుతున్నారు పిల్లలు. అలాంటి గొప్ప అదృష్టవంతులు, ఐశ్వర్యవంతులు, అందరికీ మార్గదర్శకులు పెద్దలు బ్రహ్మశ్రీ పల్లెర్ల రామ్మోహన్ రావు గారిని ప్రసంగించవలసిందిగా వినయపూర్వకంగా వేడుకుంటున్నాను.
బిందుమయీ పద పదోబ్జ బిందుమయీ మంత్రమయీ తంత్రమయీ ప్రకృతిమయీ నౌమి విశ్వవిభూతిమయీ. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్సభాయి. రామ వినః కాగతి. ఈ ప్రపంచానికంతా శరణం ఎవడయ్యా అంటే రాముడే, రాముడే, రాముడే. రాముడు తప్ప ఇంకో దిక్కు లేదు ప్రపంచానికి. ఎందుకు? ప్రపంచం బ్రతకాలంటే, మనుగడ సాగించాలంటే, ఒక సమాజం సమాజంగా నిలవాలంటే, మనిషి మనిషిగా బ్రతకాలంటే రాముడే కావాలి. అది అందుకు రామాయణం కావాలి మనకు.
మేము చదివిన శాస్త్రాల ప్రకారంగా మనదంతా మానవ కులమని చదివాము. మాదిగోడు, మాస్టోడు, డక్కలోడు, ఈడిగోడు, రెడ్డి అని మేము చదవలే, మేము చదవలే. మనదంతా మానవ కులం. ఇకపోతే మనదంతా మానవ జాతి, నరజాతి అని మేము చదివాము. కానీ ఇప్పుడు ఏమైతుంది సమాజంలో? ఏమైతుంది ఇప్పుడు? నీవిది, నీవది, నేనిది. సరే, కులాల వారీగా మీరు విడిపోవాలంటే నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను అందరికీ, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ. కులాల వారీగా మీరు బ్రతికి చూపెట్టండి, కులాల వారీగా రియల్ ఎస్టేట్ చేయండి చూద్దాం, కులాల వారీగా ఫార్మా కంపెనీ నడపండి, కులాల వారీగా ఉపాధి జీవనం గడిపి చూపండి. సాధ్యం కాదండి, సాధ్యం కాదండి. ఒక వృక్షానికి ఎన్నో కొమ్మలు వస్తాయి, ఎన్నో శాఖలు వస్తాయి. ఇదంతా భరత జాతి అను ఒక వృక్షం. ఆ వృక్షానికి ఉండేటటువంటి అనేక శాఖలే మనమందరం. దాటి బయటికి వస్తే మనమందరం శ్రీరామచంద్ర ప్రభుల యొక్క వారసులు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది లేకపోవడం వల్లనే, 500 సంవత్సరాలు ఆ భగవంతుని అక్కడ కూర్చోబెట్టడానికి ఎంతో మంది సాధువులు నిరాహార యోగులుగానే చచ్చిపోయింది.
నా స్వామి దేవాలయం అయ్యే వరకు నేను అన్నం ముట్టనని శపథం చేసింది ఒక మహాసాధ్వి. ఆమె ఒక్కరే బతుకుంది. ఆ రోజే మేము చెప్పాం, अब तक जो हुआ है वो हुआ, और बचा है, और बचा है। जहां पर श्री कृष्ण परमात्मा ने जन्म लिया था वहां पर भी मंदिर पूर्ण से बनेगा। वो बाकी है। అదొక్కటే సరిపోలేదు, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి మీరందరూ. ఈ రోజు ఒక దేవాలయం నిర్మాణం చేసుకోవాలన్నా, ఒక చర్చి నిర్మాణం చేసుకోవాలన్నా, ఒక మసీదు నిర్మాణం చేసుకోవాలన్నా రాజ్యాంగబద్ధమైనటువంటి నియమాలకు కట్టుబడి దానికి సంబంధించినటువంటి పర్మిషన్తో నిర్మాణం చేసుకుంటాం. కానీ ఆనాడు ఏదైనా నీ మత విశ్వాసాలకు సంబంధించిన కట్టడం కట్టాలనుకుంటే భారతదేశంలో జాగ లేకుండేనా? భారతదేశంలో మీకు స్థలం లేకుండేనా? ఇదంతా కుతంత్రం, ఇదంతా కుట్ర. కారణం మన అమాయకత్వం, మన అవివేకం.
పాట ప్లే చేయాలి స్వామి. చందు సాంగ్.
बोलो सीताराम भगवान की जय, अयोध्या महाराज की जय, राम लक्ष्मण
సాంగ్ రెడీ చేసుకోవాలి.
గట్టిగా.